Hello hi, this is Navaneetha. Welcome back to my channel Natural Navaneetha 225. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. సో ఈ వీడియో వచ్చేసి పెళ్లి రోజు అన్నమాట. మేము మా పిన్ని వాళ్ళ రిలేటివ్స్ ఇంట్లో వెళ్ళి పడుకున్నాము. ఎందుకంటే పెళ్లి కూతురు అంత గోలయ్యేసరికి ఎర్లీ మార్నింగ్ అవుతుంది, నిద్ర అవ్వదని చెప్పేసి. సో ఇదంతా మా పిన్ని వాళ్ళ రిలేటివ్ అన్నమాట. సో అక్కడనే నైట్ అంతా స్టే చేసాము. మా అక్క కొడుకు ఇక్కడే అందరం ఫ్రెష్ అయ్యేసి టీలు తాగేసి ఇక్కడ నుండి అంటే పక్క గల్లీలోకి అన్నమాట పెళ్లి కూతురు ఇల్లు. సో అందుకని ఫస్ట్ ఇక్కడ ఇదంతా అప్పటి ఇల్లు అండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉందో మోస్ట్లీ అలానే ఉంది.
మేమందరం ఫ్యామిలీ. మరి ఇది మా చిన్నమ్మ వాళ్ళ ఇల్లు.
అదే
ఇది డ్రెస్సింగ్ టేబుల్, ఇది బెడ్రూమ్ అని చెప్పి.
ఏదో ఒక రోజు నేను ఇంటర్వ్యూ ఇచ్చే స్థాయికి ఎదుగుతా, అప్పుడు చెప్తా మా పిన్ని గురించి.
చెప్పు. ఇల్లు కూడా వేసినాం. ఇది దేవుని రూమ్ అను.
ఇంతకీ ఆ ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. మా పిన్ని రెడీ అవుతూ ఉంటే నేను దాన్ని డిస్టర్బ్ చేస్తూ ఉన్నాను. సో మా పిన్ని, ఇంకో సిస్టరు, నేను, మా అక్క, మా అక్క కూతురు, కొడుకు అందరం ఇక్కడే నైట్ స్టే చేసి మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయాక టీ తాగేసి టిఫిన్ చేసేసి ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. యాక్చువల్గా మా పిన్ని పెళ్ళికి ఉండట్లేదు, ఎందుకంటే మా చెల్లికి హాస్టల్లో హాలిడేస్ ఇస్తున్నారు కాబట్టి వెళ్ళి తీసుకురావాలి. అందుకే అది ఫాస్ట్గా రెడీ అవుతుంది. దాన్ని బట్టి నేను డిస్టర్బ్ చేసుకుంటూ ఉన్నాను. ఫైనల్గా అయితే వచ్చేసామన్నమాట. వచ్చేసరికి పెళ్లి కొడుకుకు పెళ్లి కూతురుకు పసుపు కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇది మా చిన్నక్క. సో వాళ్ళకు పసుపు రాస్తుంటే ఏదో మేము కూడా <laughs> పసుపు రాసామన్నమాట. నాకు మరిది అవుతాడు రాకేష్, ఆ అబ్బాయి పేరు. సో ఇద్దరు హైదరాబాద్లోనే ఉంటారు కాబట్టి మా చెల్లి నాకు కొంచెం దగ్గరగా అవుతుంది. ఇప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఫస్ట్ మా పెద్దత్త, తర్వాత చిన్నత్త, పిన్నిలు పసుపు రాసాక మా ఇద్దరు అక్క వాళ్ళు అయ్యాక నాకు 6th or 7th place వచ్చింది పసుపు రాయడానికి. యాక్చువల్గా అంత ఒక్క ఏజ్ వాళ్ళం కాబట్టి అంత కొంచెం షైగా ఫీల్ అవుతాం కదా. సో ఫ్రీగా ఉన్నాము, చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ రాకేష్ కూడా, మా మరిది గారు కూడా తొందరగా కలిసిపోయిండు అన్నమాట. యాజ్ యూజువల్గా వాళ్ళది లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ కాబట్టి సో ఫ్రెండ్లీనెస్ అనేది ఎక్కువగానే ఉంటుంది కదా. సో అలా అయితే జరిగిపోతుంది. వీళ్ళది క్రిస్టియన్ మ్యారేజ్. ఇప్పుడు వీడియోస్లో కూడా వస్తుంది, అందుకే వీడియోని మిస్ చేయకుండా చూడండి. తర్వాత మా అత్త కూతురు, తిని మా చిన్నత్త, అందరూ ఇంకొక రూమ్లో రెడీ అవ్వడానికి ఏ శారీ కట్టుకోవాలి ఏంటి అని ఒక్కరిదొకరు ఆలోచిస్తూ ఉన్నారు. ఆలోపు నేను వెళ్ళేసి ఫస్ట్ మా చెల్లికి అయితే స్నానం చేయించేసి మా చెల్లికి నేనే రెడీ చేశాను అన్నమాట. తనకి ఓన్లీ శారీ డ్రేపింగే చేసాం, ఇంకా ఫేస్కి ఇంకేం రెడీ చేయలేదు. ఎందుకంటే వాళ్ళు తెలిసిన వాళ్ళ దగ్గర పెళ్లి కూతురును యాక్చువల్గా ఎస్టర్డే చేయాలి కదా, వాళ్ళు హైదరాబాద్లో ఉంటారంట. వాళ్ళు వచ్చేసరికి లేట్ అయిందని చెప్పేసి ఈరోజు మార్నింగ్ చేస్తా అన్నారు. అందుకని ఫస్ట్ మా చెల్లిని అక్కడికి తీసుకెళ్ళి పెళ్లి కూతురుని చేయించుకొని మళ్ళీ తీసుకొచ్చాము. సో వీళ్ళకి వైట్ శారీ ఉంటుంది కదా క్రిస్టియన్స్కి, సింపుల్ వర్క్తోనైతే బాగా తీసుకుంది. నాకు ఓకే అనిపించింది, మరీ అంత గ్రాండ్ అనిపించలేదు. ఎందుకే అంటే రిసెప్షన్కి గ్రాండ్గా కుట్టించుకున్నా అక్క అని చెప్పింది. సరేలే పెళ్లి కూతురు ఇష్టం అని అనుకుని దానికైతే ఫైనల్గా అయితే రెడీ చేస్తున్నాను. కానీ క్రిస్టియన్ మ్యారేజ్ అంటే కొప్పు కంపల్సరీ కదా, సో బన్నీ స్టైల్తోనైతే బన్ కూడా దాని దగ్గర లేదు. సో చిన్న బన్తోని తన హెయిర్ షార్ట్ ఉన్నా కూడా కొంచెం వాల్యూమ్ ఉండేసరికి దాంతోనైతే అలా సెట్ చేశాను. ఫైనల్ లుక్ మీరే చూస్తారు కదా. నేను మా చెల్లికి రెడీ చేస్తుంటే మా మరిది గారు ఊరుకుంటారా, వచ్చి ఏదో ఒకటి కామెంట్ చేసే వంకతోని మా చెల్లిని చూస్తున్నాడు అన్నమాట. అలా సరదాగా గడిచిపోయింది. మా చెల్లికి, అక్కలకి, మా మరదళ్ళకి, మా అక్క కూతుర్లకి రెడీ చేసేసరికి ఇంకా నాకు టైం ఎక్కడ ఉంటుందండి. యాజ్ ఎ మేకప్ ఆర్టిస్ట్గా బయట వాళ్ళకన్నా ఇంట్లో వాళ్ళకి ఒక్కరికి రెడీ చేస్తే ఇంక అందరు రెడీ చేయమని అంటారు కదా. కానీ తప్పదు, ఫంక్షన్స్ టైంలో రిలేషన్షిప్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి అని అంటే అన్నిట్లో మనం ముందుగా ఉండేసి అడ్జస్ట్ అవ్వాల్సిందే. సో అందుకని మా చెల్లికి ఫస్ట్ పెళ్లి కూతుర్ని రెడీ చేసి దాన్ని పంపించాక ఇంకా అందరికీ రెడీ చేసుకుంటూ అయితే కూర్చుని పోయాను. కబుర్లు అనేవి జరుగుతూనే ఉన్నాయన్నమాట. దానికి అలా ఇలా కొన్ని ఆర్గ్యుమెంట్స్ తీసుకొచ్చుకోలేదు. యాక్చువల్గా అది చాలా సింపుల్ అన్నమాట, చాలా సింపుల్ సిటీ మెయింటైన్ చేస్తుంది మా చెల్లి, మాలా కాదు. అయినా కూడా ఇప్పుడు హిందూ మ్యారేజ్లోకి వెళ్తుంది కాబట్టి తర్వాత ఫ్యూచర్లో అయినా సరే నువ్వు అన్నీ ఇలా వేర్ చేయాల్సిందే, అలా అయితేనే బాగుంటుంది అని చెప్పేసి దానికి మైండ్ వాష్ చేస్తున్నాను. ఇంకా తప్పదు కదా అక్క అని చెప్పేసి అంటుంది. సో జ్యువెలరీ కూడా అన్నీ చాలా సింపుల్గా తీసుకుంది. చాలాసేపు అరిచాను దానిపైన, నాకు చెప్తే నేనైనా అన్నీ మ్యాచింగ్ తీసుకొచ్చేదాన్ని కదా, ఎందుకు అలా చేసావు అని చెప్పేసి. ఏం చేస్తాం ఇంకంతే, తనకి ఇష్టం ఉండదా అని చెప్పేసి అడ్జస్ట్ అయ్యాం. ఫైనల్గా అయితే సింపుల్ మేకప్ ఎలా ఉందో దానికి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇది వచ్చేసి హెయిర్ స్టైల్ అన్నమాట. సో బన్తోనే అలా సింపుల్గా అయితే సెట్ చేసేసాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. Final look, sari draping, hair style, simple makeup అంతా ఇలా ఉంది. మా చెల్లి భలే ఉంది కదా సింపుల్గానే. సో క్రిస్టియన్ మ్యారేజ్ అవ్వడం వల్ల బొట్టుంటే ఇంకా క్యూట్గా ఉండేది అనిపించింది. తర్వాత మా పెద్దక్కకి వేసిన hair style, so no crimping, only original హెయిర్తోనే అలా చేశాను, ఎలాంటి స్ప్రేస్ యూస్ చేయకుండా. తర్వాత చిన్నక్కకి వేసిన హెయిర్ స్టైల్ అన్నమాట. సో ఫైనల్గా ఇలా ఉంది. తర్వాత మా చిన్నక్క వాళ్ళ హస్బెండ్, పిల్లలు అందరూ రెడీ అయిపోయాము. నెక్స్ట్ చర్చ్ దగ్గరికి వెళ్ళాలి. చర్చ్లో అయితే మ్యారేజ్ జరుగుతుంది, మన వల్ల అయితే అస్సలే కాదు, కొంచెం దూరంగా ఉంటాం క్రిస్టియన్స్కి. సో మేమందరం బయటే వెయిట్ చేసాము. బయట వెయిట్ చేస్తే మా మామయ్య వచ్చాడు ఊరు నుండి, నన్ను తీసుకెళ్ళి పెళ్ళి చేసేసుకొని నన్ను తీసుకొని వెళ్దామని, ఎందుకంటే ఊర్లో ఒక ఫంక్షన్ ఉందని చెప్పా కదా. సో ఫస్ట్ థమ్స్అప్ తీసుకురాగానే అమ్మ ఆ వేడికి కూల్ డ్రింక్స్ ఎంతలా తాగామంటే పిచ్చోళ్ళు తాగినట్టు తాగుతూనే ఉన్నాం నాన్ స్టాప్గా. ఎవరో ఒక్కరు తీసుకొచ్చి ఇవ్వడము, మేము తాగుతూ ఉండడము అలానే జరిగిపోయింది.
వాటర్ తాగుదాము అని అంటే ఇంకెక్కువ దాహం వేస్తుంది. అదే కూల్ డ్రింక్స్కి అయితే అట్లీస్ట్ కడుపైనా కొంచెం కూల్గా అనిపిస్తుంది. అందుకని తాగేసాము. తర్వాత అక్కడ ఉండలేకపోయాము. మళ్ళీ అక్కడ నుండి అందరు ఇక్కడికి షిఫ్ట్ అయిపోయి ఇక్కడ ఫంక్షన్ ఇంటి దగ్గర చిన్నగా ఫంక్షన్ లాగా గ్యాదర్ చేశారన్నమాట. ఫోటో సెషన్కి, గిఫ్ట్స్కి అన్నిటికీ ఇక్కడ సెట్ అవుతుందని ఇంటి ముందు ప్లేస్ ఎక్కువగా ఉంటుంది. సో పెద్దమ్మ వాళ్ళకి అలా ఇక్కడ ప్లేస్ చేశారు. చూసారు కదా, ఇప్పుడు మా చెల్లి బొట్టు పెట్టేసుకుంది, చాలా ముద్దుగుంది బొట్టు పెట్టుకోవడం వల్ల. మా మావయ్య, ఇంకో మావయ్య, నేను ఫస్ట్ అయితే పిక్స్ దిగేసాము. మేము తీసుకొచ్చిన గిఫ్ట్ ప్రజెంట్ చేసాము. ఇంకా తర్వాత రిటర్న్ వెళ్ళిపోవాలి. నేను మా మావయ్యకు తొందర పెడుతున్నాను అన్నమాట. ఇంకా అక్కడ ఫంక్షన్కి లేట్ అవుతుంది, దా దా అని చెప్పేసి అరుస్తున్నాను. మా అక్క వాళ్ళు వచ్చారు, అందరం కలిసి మళ్ళీ ఒక పిక్ దిగుదామని అన్నారు. సరే చూద్దాంలే అక్క అని చెప్పేసి నేను ఫస్ట్ వాళ్ళకి వీడియో తీద్దామని మా చిన్నక్క వాళ్ళకి తీసేసాను. ఇంకా అందరం ఫుడ్ తింటున్నామండి. మటన్, చికెన్, బిర్యానీ ప్రిపేర్ చేశారు. సో కులపుళ్ళు అంటారు కదా, వాళ్ళే వచ్చి కుక్ చేశారు. క్యాటరింగ్ అలా ఏం కాదు, అంతా రిలేటివ్స్. అంతా ఎండ కాబట్టి చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాము. లిటిల్ బిట్ మా కన్నాగాన్ని తీసుకురాకపోవడమే బెటర్ అయింది. వాడు వస్తే ఇంకెంత ఇబ్బంది పడేవాడు. సో ఫైనల్గా అయితే ఈ వీడియో, మ్యారేజ్ వీడియో ఇలా ఉందండి. నెక్స్ట్ రిసెప్షన్, సారీ, నెక్స్ట్ వీడియో వచ్చేసి మా డాడీ సైడ్ రిలేటివ్స్ అందరినీ పరిచయం చేస్తాను. అందుకని ఆ వీడియోని అస్సలు మిస్ అవ్వకండి. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఫర్దర్గా వీడియోస్ ఏం కావాలి అన్నా కూడా నోటిఫికేషన్ రావాలి అంటే పక్కనున్న గంటనైతే కంపల్సరీగా కొట్టాల్సిందే. ఓకేనా? మరి ఇదే మా ఫ్యామిలీ వీడియో. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.